ఢిల్లీలో ఒక ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర కొన్ని వేల పావురాలు చూడొచ్చు. ఎక్కడ చూసినా పావురాలే, ఎక్కడ చూసినా ఆ వైర్ మీద ఉన్నాయి కూడా మొత్తం కూడా పావురాలే అండి. ఎక్కడ చూసినా పావురాలే ఉన్నాయి. సంవత్సరంలో కొన్ని వేల పావురాలు, అంటే గుడ్లు పెట్టి పావురాలు పిల్లలు అయితే వస్తున్నాయి. కొన్ని వేల పావురాలు అయితే ఢిల్లీలో అయితే ఉన్నాయండి. అయితే చాలా మంచిగా అనిపిస్తుంది ఈ పావురాలను చూస్తే. కాకపోతే ఏంటంటే ఈ పావురాల రెక్కల నుంచి వచ్చే ఆ స్మెల్ అనేది పీల్చితే శ్వాసకు సంబంధించినటువంటి వ్యాధులు అయితే వస్తాయంట, గుండెకి సంబంధించినటువంటి వ్యాధులు వస్తాయంట. చూడొచ్చు పావురాలు చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. కాకపోతే ఇక్కడ ఉంటే ఆ స్మెల్ తట్టుకోలేకపోతున్నా. మీకు ఒకసారి చూపిద్దాం అన్నట్టుగా చూపిస్తున్నాను, చూడొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి పావురాలు ఉండాలా ఉండకూడదా అనేది అది ఇక మీరే చెప్పాలా కామెంట్స్లో.